ఇదిగో నీ కన్నులెత్తి నీవు ఉన్న చోటు నుండి ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పడమర తట్టును చూడుము.
చూడు జస్ట్.
ఎందుకనగా నీవు చూచుచున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకును సదాకాలము ఇచ్చెదను. మరియు నీ సంతానమును భూమి మీద నుండి రేణువుల వలె విస్తరింపజేసెదను. ఎట్లనగా ఒకడు భూమి మీద నుండి రేణువులను లెక్కింపగలిగిన ఎడల నీ సంతానమును కూడా లెక్కింపవచ్చును. నీవు లేచి ఈ దేశము యొక్క పొడుగును వెడల్పును దానిలో సంచరించుము,
అబ్బాయి, ఇది అబ్బాయి ఫస్ట్ ఏమన్నాడు? నువ్వు చూడు అన్నాడు. ఫస్ట్ ఏమన్నాడు? చూడు. తర్వాత ఏమన్నాడు? దాన్ని పొడగున వెడల్పున దానిలో సంచరించు. చదువు.
అది నీకిచ్చేదనని అబ్రహాముతో చెప్పెను.
అదిగో అది నీకు ఇచ్చేదనని అబ్రాహాంతో చెప్పాడు. అప్పుడు అబ్రాహాం తన గుడారము తీసి హెబ్రోన్లోని మమ్రే దగ్గర ఉన్న సింధూర వృక్షం వనమున దిగి అక్కడ యెహోవాకు బలిపీఠం కట్టాడు. ఇక మొదలు పెట్టాడు. తిరగమన్నాడుగా, తిరగటం మొదలు పెట్టాడు. బాగా వినాలి. ఏమండి, ఇది ఎలా ఉందో తెలుసా? ఆల్రెడీ ఒక పెద్ద బిల్డింగ్లో ఒక నివాసం ఉంటుంటే నిన్ను పోయి ఆ ఇంటి చుట్టూ తిరగమన్నట్టు. ఆ ఇల్లు నీది కాదు, నీకు రాయబడలా. లేకపోతే ఆల్రెడీ వేరే వాడు సేద్యం చేసుకున్న పొలం నువ్వు వెళ్ళి దానిలో తిరగమన్నట్టు. దాన్ని చూడు, దానిలో తిరుగు. ఆ పొలం ఇతనిది కాదు, ఇతను సేద్యం చేయటం లేదు, అది వేరే వేరే వాడి పేరు మీద ఉంది, అది వేరే వాడిది. కానీ దేవుడు ఏమంటున్నాడో తెలుసా? అది నీకు ఇచ్చాను అన్నాడు. ఏమన్నాడు? ఇచ్చాను అన్నాడు. ఇచ్చానంటే అయిపోయిందా? ఆయన సొంతం అయిందా? కానీ అబ్రహాం చూసావా? అబ్రహాము దేవుని నమ్మెను. నువ్వు వెళ్ళు, చూడు, దాని పొడుగు వెడల్పున దానిలో సంచరించు. నీకెందుకు తిరుగు, నువ్వు జస్ట్ తిరుగు, ఎందుకంటే అది నీకు నీ సంతానానికి నేను ఇవ్వబోతున్నాను అన్నాడు. మరి ఆల్రెడీ వేరే వాళ్ళు ఉన్నారు కదేవా, ఆ సరుకంతా ఖాళీ అయిపోయిద్ది, మొత్తం మారిపోయిద్ది, అది నీ వశమైద్ది, నేను చేస్తాను కదా, నీకెందుకు నువ్వు తిరగవయా అన్నాడు. నువ్వు తిరుగుతావా? నువ్వు తిరుగుతావా? ఏంది తిరిగేది? అదే దేవుడు మనకిస్తే తిరుగుతాం, రాపిస్తే, మన పేరున ఖండం చేపిస్తే అప్పుడు తిరుగుతాం. మనకు రాయకుండా, మన పేరున ఖండన కాకుండా, మనకు రిజిస్ట్రేషన్ జరగకుండా మనం ఏడ తిరుగుతామండి?
కానీ అబ్రహాము గొప్పతనం ఏంటో తెలుసా? విశ్వాసం అనే జ్ఞానేంద్రియములు కర్మేంద్రియములు కలిగిన వాడు అబ్రాము. అది ఆయన గొప్పతనం. దేవుడు ఆ భూమినే కాదు సంతానాన్ని కూడా ఇస్తానన్నాడు. పన్నెండవ అధ్యాయంలో సంతానం లేదు. పదమూడో అధ్యాయంలో ఎంతలా వాగ్దానం ఇచ్చాడో చూడు. నీకును నీ సంతతికిని ఈ భూమిని నిత్యముగా ఇచ్చేస్తాను, నీ సంతానాన్ని విస్తరింపజేస్తాను, భూమి మీదున్న రేణువులను ఒకడు లెక్కింపగలిగిన ఎడల నీ సంతతిని కూడా లెక్కించవచ్చును అనే ఎంత బలమైన వాగ్దానం ఇచ్చాడో చూడండి. ఎంత వయసోడికి ఇచ్చాడు? డెబ్భై ఐదేళ్ల వయసోడికి ఇచ్చాడు. ఇప్పుడు డెబ్బై ఐదేళ్ల వయసోడు అంటే తాతయ్య, తాతయ్య తగతయ్య తాతయ్య. వాళ్ళ ఆవిడ అరవై ఐదేళ్ళు బామ్మగారు. స్తోత్రం. అరవై ఐదేళ్ల బామ్మగారికి ఆకాశ నక్షత్రాలంత విస్తారమైన, భూమి మీద రేణువులంత విస్తారమైన సంతానాన్ని ఇస్తానని మాట్లాడాడండి. దానిని వారు విశ్వసించారు. ఇది ఎలా జరిగిద్ది, ఇది అసంభవం, ఇది సాధ్యం కాదు అని వాళ్ళు సందేహింపక వాగ్దానం చేసిన వాడు నెరవేర్చుటకు సమర్థుడని నమ్మి విశ్వాసమును బట్టి బలము పొందెను అన్నాడు రోమాలో. చూస్తారా? తీ చూడు, ఇది కావాల మనకి. రోమాపత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం లేకపోతే పద్దెనిమిదవ వచనం.
నీ సంతానము ఇలాగు ఉండునని చెప్పిన దాన్ని బట్టి తాననేక జన్మలకు తండ్రి యగునట్లు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను.
అబ్బాయి, ఇందాక మీరు మూలవాక్యంలో ఏం చదివారు? విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువునై. అర్థమైన వాళ్ళు స్తోత్రం చెప్పండి. నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపం. ఇక్కడేమన్నాడు? నిరీక్షణకు ఆధారము లేనప్పుడు నమ్మాడంట. నిరీక్షణకు అసలు ఆధారం లేదు, అది విశ్వాసం. ఇప్పుడు మనకి కొన్ని అసంభవమైన పనులు ఉన్నాయి.
క్యాన్సర్ జబ్బు వచ్చింది, అది ఫోర్త్ స్టేజ్ అన్నారు డాక్టర్లు. ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్తున్నా. క్యాన్సర్ వచ్చింది, అది ఫోర్త్ స్టేజ్. ఫస్ట్ స్టేజ్ అయితే నిరీక్షణకు ఆధారం ఉంటుంది, సెకండ్ స్టేజ్ అయితే ఆధారం, థర్డ్ స్టేజ్ అయితే కొంచెం ఛాన్స్, ఫోర్త్ స్టేజ్ అంటే దాదాపు ఫైనల్. డాక్టర్లు చేతులు ఎత్తేస్తారు, ఫోర్త్ స్టేజ్ అంటే ఇక లేదండి ఛాన్స్ అని. ఫస్ట్ స్టేజ్ అంటే నిరీక్షణకు ఆధారం ఉంటుంది, సెకండ్ స్టేజ్ అంటే హాఫ్ ఆఫ్, థర్డ్ స్టేజ్ అంటే డెబ్బై ఐదు శాతం ఉండదు, ఒక పాతిక శాతం, ఫోర్త్ అంటే దాదాపు అవుట్ అని. ఫోర్త్ స్టేజ్లో ఎవరైనా, ఇది ఫోర్త్ కాదు ఫిఫ్త్ స్టేజ్ అయినా సరే, దేవుడు నన్ను బాగు చేయగలడు అని ఎవరు విశ్వసించగలుగుతారో అది విశ్వాసము. అంటే నిరీక్షించడానికి ఇక ఆధారం లేదు, మందు లేదు, మాకు లేదు, మందు వేసినా పనిచేసిద్దన్న గ్యారంటీ లేదు. అయినా సరే అయినా సరే ఏ మందు పని చేసినా పని చేయకపోయినా, మందు యూజ్ అయినా యూజ్ కాకపోయినా, నా దేవుడు నాకు ఇచ్చిన మాట చొప్పున ఆయన నన్ను స్వస్థపరచగలడు, నా జీవితాన్ని బాగు చేయగలడు, నా దేహాన్ని స్వస్థపరచగలడు అని ఒకడు విశ్వసించగలిగితే అది విశ్వాసం. ఆ విధంగా విశ్వసించి ఫోర్త్ స్టేజ్లో ఉన్న వాళ్ళు కూడా తిరిగి బ్రతికిన వాళ్ళు ఉన్నారు. విశ్వాసాన్ని కోల్పోయి డ్యామేజ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. రెండు రకాలు ఉన్నారు. ఈ విశ్వాసము నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపం. ఇప్పుడు సైన్స్ ప్రకారం శారాకి స్త్రీ ధర్మం నిలిచిపోయింది అన్నాడు. అంటే అండం యొక్క విడుదల అనేది ఆగిపోయింది శారాకి. అండం విడుదల ఆగిపోయినటువంటి స్త్రీ బిడ్డని కనటం అసంభవం. కానీ కానీ అండం విడుదలే లేనటువంటి ఆ శారాకి దేవుడు ఇస్సాకు నిమిత్తం ఒక్క అండాన్ని ఉత్పత్తి చేశాడండి. ఆ అండం పిండమయ్యేటట్టు చేసి ఆ పిండాన్ని భూమి మీదకి తీసుకొచ్చి వానికి ఇస్సాకను పేరు పెట్టి వారి నోటి నిండా నవ్వు ఉండేటట్టు చేశాడు. ఇలా చెయ్యగలడు నా దేవుడని వారు ప్రచండంగా విశ్వసించారు. ఎప్పుడూ నిరీక్షణకు ఆధారము లేనప్పుడు. విశ్వాసం అంటే ఏంటి? నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపం. అంటే వాళ్ళు పొందుతామనుకున్నటువంటి సంతానాన్ని వాళ్ళు విశ్వాస నేత్రాలతో చూశారు. నా దగ్గరకు అప్పుడప్పుడు కొంతమంది పిల్లలు లేని వాళ్ళు వస్తారు, రకరకాల సమస్యలతో ఉన్నవాళ్ళు వస్తారు. బాగా వినండి.
ఓసారి వివాహమై పదిహేడు సంవత్సరాలైన ఒక స్త్రీ వచ్చింది నా దగ్గరికి. వివాహమై పదిహేడేళ్ళు, సంతానం లేదు. దాదాపు తను నలభై ఏళ్లకు సమీపం అవుతుంది. ఇలా శుక్రవారం ఫాస్టింగ్ ప్రేయర్కు వచ్చింది. ప్రార్థన అయిపోయిన తర్వాత బాధపడింది, కన్నీళ్లు పెట్టుకుంది. అవమానం పొందుతున్నాను సోదరుడా, గొడ్రాలు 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 అని నిందిస్తున్నారు అని బాధపడింది. ఆ రోజు ఇలానే ఈ అంశం చెప్పా. ఇదే టాపిక్ ఈ టైపులోనే విశ్వాసం యొక్క విశిష్టతను గురించి మాట్లాడా. సోదరి, నేను నీ మీద చేయి ఉంచుతాను, నీవు నీ విశ్వాస నేత్రాలతో నీ చేతిలో ఒక శిశువుని చూడగలవా అన్నాను. డాక్టర్లు చెప్పుండొచ్చు నీకు సంతానం కలగదమ్మా, నీకు సమస్య ఉంది అని చెప్తే చెప్పారు, నిరీక్షణకు నీకు ఆధారం లేదు. కానీ విశ్వాసం అంటే ఏంటో తెలుసా? నిరీక్షించబడేటువంటి వాటి యొక్క నిజస్వరూపం. కాబట్టి నిజస్వరూపం, నువ్వు కళ్ళు మూయి, నేను కూడా ప్రార్థన చేస్తా. నీ విశ్వాస నేత్రాలతో నీ చేతిలో ఒక శిశువుని విశ్వసించగలవా అన్నాను. అలాగూ చేయగలనని ఆమె చెప్పింది. అప్పుడు ఆమె మీద చేయి ఉంచాను. ఇప్పుడు నువ్వేం విశ్వసిస్తున్నావు? దేవుడు నాకు సంతానం ఇస్తాడని విశ్వసిస్తున్నావా, నాకు అనుగ్రహించాడని విశ్వసిస్తున్నావా అని అడిగాను. దేవుడు నాకు అనుగ్రహించాడు, నా చేతిలో దేవుడిచ్చిన శిశువుని నేను చూచుచున్నాను అందామె. నీవు నమ్మినట్టే, నీవు విశ్వసించినట్టే నీకు అగునుగాక యేసు నామములో ఆమేన్ అన్నాను. మీరు నమ్మండి నమ్మకపోండి, ఒకరు కాదు ఇద్దరు పిల్లలు పుట్టారు ఆమెకి. ఒక ఆడపిల్ల, ఒక మగ పిల్లవాడు, ఇద్దరు పుట్టారు. నిజం. ఇప్పుడు వైద్యులు చేతులు ఎత్తేసారు, రకరకాల మందులు మాకులు వాడకాలన్నీ అయిపోయినాయి, ప్రయోగాలన్నీ అయిపోయినాయి. ఇంకొక ఫ్యామిలీ వచ్చారు. అన్నా ఏ ప్రయత్నం చేసినా సఫలం కావట్లా, ఏది చేసినా సఫలం కావట్లా, నా బతుకు ఇంతేనా, నా బతు కొన్ని సంవత్సరాలు నా వెంటబడి పీడించింది. ఇక్కడే ఉంటుంది, ఏడో ఉంటుంది. దేవుని స్తోత్రం. నా డైలాగ్ ఒకటే, సోదరి నీ విషయమే నేను పట్టుదల పట్టా, ఎందుకంటే నన్ను అంత విసిగిచ్చావు. ఎట్టి పరిస్థితుల్లో నీకు దేవుడు బిడ్డని ఖచ్చితంగా ఇస్తాడు.
నువ్వు నమ్మకపోయినా నేను నమ్ముతున్నా, నువ్వు ఖచ్చితంగా పొంది తీరుతావు అంతే. నా దగ్గరికి ఎప్పుడన్నా రాని, పోతా పోతా లేదా నువ్వు ఏ రిపోర్ట్లన్నా తీసుకొని రా, పుట్టరు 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 నువ్వు ప్రపంచంలో డాక్టర్లు మొత్తం ఈనీగాక నీ అంతు మాత్రం దేవుడు తేలుస్తాడు, ఖచ్చితంగా నువ్వు బిడ్డను కంటావు అంతే అనేవాడిని. అది ఇంతమంది ఇన్ని రకాలుగా చెబుతుంటే ఈ మొండోడిని ఈ మాట మాట్లాడడం మరి నా నన్ను అటు రెచ్చగొట్టింది ఆమె. దేవునికి స్తోత్రం. నా దేవుని మహాకృప. నాకు తెలిసి నా జ్ఞాపకంలో కొన్ని సంవత్సరాలు చెబుతూ వచ్చా, ఇస్తాడు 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 ఇస్తాడు, ఎప్పుడన్నా రాని. నాకు విశ్వాసం ఉంది. ఏందో నన్న ఏమో నన్న, నువ్వు అలానే అను, నేను ఇలానే అంటా, కానీ చూస్తావు నీది గెలిచిద్దో నాది గెలిచిద్దో చూద్దాం. నా విశ్వాసం సిగ్గుపరచుడు అంటే ఇప్పుడు ఆమె ఒక పాపకు తల్లి. ఎవరన్నా రాని నా దగ్గరికి మన డైలాగ్ ఒకటే, నువ్వు జీవంగల దేవుణ్ణి నమ్మావా? ఆ నమ్మా. ఆయన ఎందు విశ్వాసం ఉంచా? ఆ ఉంచా. ఆ పరిస్థితులన్నీ రివర్స్గా ఉన్నాయి? ఆ ఉన్నాయి. మరి నిరీక్షణ ఏంటి? నిరీక్షణకు ఆధారమే లేదు. లేదా ఆ ఇప్పుడు నమ్ము. అది అబ్రహాం విశ్వాసం అయిద్ది. బయటపడే ఛాన్స్ లేదా? లేదు. ఎటు పక్క నుంచి సాయం లేదా? లేదు. అయినా సరే నేను గట్టెక్కుదును, నన్ను గట్టెక్కించగలడు నా దేవుడు, అందుకు ఆయన సమర్థుడని విశ్వసించు. చూడు, మన డైలాగ్ అదే ఎప్పుడు వచ్చినా. ఎంతమంది జీవితాల్లో కార్యాలు సంవత్సరాలుగా సోదరులారా, సంవత్సరాలుగా నేను అనుభవిస్తున్నటువంటి ఎన్నో విషయాలు నా దేవుడు మహాకృప, ఆయన నాకు ఇచ్చిన విశ్వాసము, దాని బ బలీయతను బట్టి నేను చాలా పొందుకున్నాను, పొందుకుంటున్నాను, పొందుకోబోతున్నాను, పొందుకుంటా కూడా ఇంకా.